పుట్టపర్తిలో ప్రధాని నరేంద్ర మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ప్రధాని. లేపాక్షిలోని వీరభద్ర ఆలయంలో ప్రధాని మోదీ రామభజన చేసిన ప్రధాని. జాతీయ కస్టమ్స్, పరోక్ష పన్నులు, మాదక ద్రవ్యాల అకాడమీని ప్రారంభించిన ప్రధాని. కార్యక్రమంలో పాల్గొన్న A P governor justice Abdul Nazeer, C M Jagan. Palamuru Rangareddy ప్రాజెక్టుకు జైపాల్ రెడ్డి పేరు, పేరు మార్పుపై సీఎంతో మాట్లాడతామన్న మంత్రి కోమటిరెడ్డి. పశు సంవర్ధక శాఖలో ఫైళ్లు గల్లంతు, ఏసీబీ విచారణకు ఆదేశించిన ప్రభుత్వం. దావోస్లో కొనసాగుతున్న సీఎం రేవంత్ పర్యటన, పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు. మధుర షాహీ దర్గాలో సర్వేకు సుప్రీంకోర్టు నిరాకరణ, శ్రీకృష్ణ జన్మభూమి వివాదంపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. కూకట్పల్లిలో మోదీ బస్ ఎగ్జిబిషన్, తొమ్మిదేళ్ల అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రచారం. ఈ నెల పద్దెనిమిది నుంచి వింగ్స్ ఇండియా ప్రదర్శన, ముస్తాబవుతున్న బేగంపేట ఎయిర్పోర్ట్. ఇన్నోవేషన్లో తెలంగాణ టాప్, చీఫ్ ఇన్నోవేషన్ అధికారి డాక్టర్ శాంతి వెల్లడి. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షులుగా వైఎస్ షర్మిల, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెల్లడి. చంద్రబాబు క్వాష్ పిటిషన్ సెవెంటీన్ ఏపై భిన్నాభిప్రాయం, సీజేఐకు నివేదించిన ద్విసభ్య ధర్మాసనం. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామన్న కాంగ్రెస్, వర్గీకరణపై అడ్వకేట్ జనరల్తో మంత్రి దామోదర భేటీ. రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే ప్రభుత్వ లక్ష్యం, సీఐఐ సదస్సులో కేంద్ర మంత్రి గడ్కరీ వెల్లడి. ఆస్ట్రేలియన్ ఓపెన్లో భారత్ సంచలనం, భారత ప్లేయర్ సుమిత్ నాగల్ చరిత్రాత్మక విజయం.